హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనుక చాలా అద్భుతమైనటువంటి ఒక వీడియో, ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక వీడియో. ఎంత శక్తివంతమైన మాట అంటే మీరు వింటే మీరే ఆశ్చర్యపోతారు, ఎన్ని మిరాకిల్స్ చేస్తుందా ఈ మాట అని. 5 రోజుల్లో 5 లక్షలు తెచ్చిపెట్టిన 5 అక్షరాల మాట. 5 రోజులు 5 నిమిషాలు ఈ ఒక్క మాట చెప్పుకుంటే చాలండి, అక్షరాల 5 లక్షలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి, మీ చేతుల్లో పడతాయి, మీ చేతికి అందుతాయి. మరి అంత అద్భుతమైన అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ మాట ఏంటి, అది ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అని తెలుసుకోవాలి అంటే ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తేనే అర్థమవుతుంది. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. మొన్న ఈ మధ్య మా రిలేటివ్ ఒకరు ఫంక్షన్లో కనపడేటప్పుడు చాలా హ్యాపీగా తన సంతోషాన్ని నాతో షేర్ చేశారండి. ఏంటి విషయం అంత హ్యాపీగా ఉన్నావంటే, ఎన్నో ఏళ్ల నుంచి కేసు ఒకటి కోర్టులో ఉంది, అంటే ఆస్తికి సంబంధించింది. ఇక లాయర్కి ఎంత కట్టామో తెలీదు, ఎంత ఫీజు కట్టామో తెలీదు, ఆశ కూడా వదిలేసాం, ఎన్నో ఏళ్లగా సాగుతూ ఉంది, ఎటు తేలకుండా ఉంది, ఇది వచ్చేది కాదు అయ్యేది కాదులేని ఆశ వదిలేసి అలా ఉండిపోయాం. కానీ ఆఖరిసారు అన్నట్టుగా ఇక్కడ ఒకసారి గురూజీ గారికి కాల్ చేశాం. గురూజీ గారు ఇచ్చిన ఈ పరిష్కారం ఏదైతే ఉందో దానివల్ల మాది ఆస్తి మళ్ళీ మాకు సొంతమైంది. ఇప్పుడు ఆ ప్రాపర్టీ వాల్యూ వచ్చి 2 కోట్లు అవుతుంది. ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నట్టు ఆవిడ తన హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుందండి. ఇలాంటి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే, తీరని కఠినమైన ప్రాబ్లమ్స్, మొండి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, చిటికలు పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయట పడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగింది అన్నా కూడా తప్పకుండా చక్కటి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. రిజల్ట్ వచ్చాక మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు, ఒక్క రూపాయి కూడా ఆదాయం లేదు. ఎంత ప్రయత్నించినా డబ్బు ముఖం చూడలేకపోతున్నాం. రావటమైతే వస్తోంది కానీ ఖర్చు అయిపోతుంది. ఎంత కష్టపడుతున్నా సరే అసలు కుటుంబం గడవటమే ఇబ్బందిగా ఉంది. పైగా నెలాఖరు వచ్చేసరికి సంపాదన సరిపోక అప్పు చేయాల్సి వస్తుంది.
మళ్ళీ అది తీర్చలేక వేరొక చోట అప్పులు, దానికి మళ్ళీ వడ్డీ కట్టటం. పరిస్థితి ఇలా ఉంటే డబ్బు ముఖం ఎలా చూడగలను? ఫస్ట్‌కైతే డబ్బు వస్తుందని ఎంతో ఆశగా నెలంతా ఎదురు చూడటం. ఆ ఫస్ట్ రాగానే డబ్బు తీసుకోవటం. ఆ డబ్బు వచ్చినంత సేపు కూడా చేతిలో ఆగకుండా ఇవ్వాల్సిన వాళ్ళకి, కట్టాల్సిన వాళ్ళకి కట్టేయటం. మళ్ళీ ఖాళీ చేతులతో మళ్ళీ నెల ఫస్ట్ దాకా ఎదురు చూడటం. డబ్బు తీసుకున్నంత సేపు కూడా చేతిలో ఉండట్లేదు. అసలు తృప్తిగా డబ్బు మొహం కూడా చూడటం లేదు. ఫస్ట్ అట్లా రావటం, ఇంకా ఆ రోజు ఇవ్వాల్సిన వాళ్ళందరికీ పనిచేయటం, నోట్లో బొగ్గేసుకొని అలా ఎదురు చూడటం. ఇదే అయిపోతుంది జీవితం. ఇంతేనా? బ్రతికినంత కాలం ఇంతేనా? ఇంకా మరి తృప్తిగా ఎప్పుడు డబ్బును చూసుకుంటాం? అమ్మయ్యా! మా దగ్గర కూడా ఈరోజు ఒక 50,000, ఒక 1,00,000 రూపాయలు ఉంది అని గుండెల మీద చెయ్యి ఎప్పుడు వేసుకుని ప్రశాంతంగా ఉంటాం అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది కదండి. ఎక్కడికైనా ఫ్యామిలీతో వెళ్ళాలన్నా, ఏదైనా ఒక ట్రిప్‌కో, ఒక టూర్‌కో వెళ్ళాలి అన్నా, లేదా పిల్లలు కానీ, భార్య కానీ, లేదా మీరే కానీ ఇష్టపడింది వెంటనే కొనుక్కోవాలి అంటే మీ దగ్గర డబ్బు ఉండాలి. ఆ డబ్బు చేతిలో లేనప్పుడు ఒకవైపు భార్య, పిల్లలు అడుగుతూ ఉంటారు. మీకు మనసు లాగుతూ ఉంటుంది. ఇది చెయ్యాలి, ఇక్కడికి తీసుకువెళ్ళాలి, ఇది కొనిపెట్టాలి, నా భార్య బిడ్డలకి సంతోషాన్ని ఇవ్వాలని మీ మనసు తహతహలాడుతూ ఉంటుంది. కానీ మనసు తహతకు తగ్గినంత డబ్బు మీ దగ్గర ఉండదు. అప్పుడుంటుంది చూడండి, ఎంత నరకంగా ఉంటుందంటే నిజంగా ఎందుకు ఈ జీవితం? భార్య బిడ్డలు అడిగిన చిన్న చిన్న కోరికలు కూడా తీర్చలేకపోతున్నాం కదా అంటూ చాలా నలిగిపోతూ సఫర్ అవుతూ ఉంటారండి చాలామంది మగవాళ్ళైతే. ఇది నేను నా కళ్ళారా చూశాను. వాళ్ళు అడిగింది ఏమడిగారు అని అట్లీస్ట్ ఒక రిలీజ్ మూవీకి ఫ్యామిలీని మొత్తం తీసుకువెళ్ళాలంటే కూడా ఒక్కొక్కసారి డబ్బు ఉండదు. చిన్న సంతోషాలు కదా, ఎంత బాధ అనిపిస్తుంది. ఇలా ఎంత చెట్టుకి అంత గాలేండి. మరి డబ్బున్న వాళ్ళకి డబ్బు సమస్యలు ఉండవా అంటే ఉంటాయి, తప్పకుండా ఉంటాయి. చెప్పారు కదా, ఎంత చెట్టుకి అంత గాలి అని. అలానే ఎవరి స్తోమతను బట్టి, ఎవరి స్థాయిని బట్టి వారికి తగిన అప్పులు అన్నవి ఉంటాయి, ఇబ్బందులు అన్నవి ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, డబ్బుపరమైన సమస్యలు ఉంటాయి. ఎంతటి వాళ్ళైనా, ఎంతటి కోటీశ్వరులైనా అప్పుల తిప్పలు తప్పవు కదా. అలాంటప్పుడు మీకు చేతిలో డబ్బు లేదు, పరిస్థితులు చూస్తే అత్యవసరంగా ఉన్నాయి, ఈ క్షణంలో డబ్బు ఉంటేనే అవుతుంది.
అప్పుడు ఏం చేయాలి? అలాంటప్పుడు ఏం చేస్తామంటే మనం భగవంతుడిని కూడా నిందించేస్తాం. మనుషులైతే మా సహాయానికి రావటం లేదు స్వామి, నువ్వు కూడా ఆఖరికి మా చెయ్యి వదిలేసావా అంటూ భగవంతుడిని నిందించేస్తాం. మనుషులు కూడా ఎంతని సహాయం చేస్తారండి? ఒక్కసారా, రెండుసార్లా అత్యవసర పరిస్థితుల్లో చేస్తారు. ప్రతి నెల మనకు చాలీ చాలని జీతాలతో, చాలీ చాలని సంపాదనతో ఇబ్బంది పడుతూ ఎదుటివారి మీద ఎంతసేపని ఆధారపడతాం. ఎవరో వచ్చి ఏదో చేస్తారు, ఏదో సహాయం అందిస్తారని ఎన్నాళ్ళు ఎదురు చూస్తాం కదా. మనుషులు చెయ్యి వదిలేశారు అంటే భగవంతుడు కూడా వదిలేశాడు. స్వామి, నువ్వు కూడా డబ్బున్న వాళ్ళకే ఇంకా డబ్బుని ఎక్కువ ఇస్తావా, లేని వాళ్ళని ఇంకా దిగజార్చేస్తావా అంటూ భగవంతుడిని కూడా నిందించేస్తాం. మన బాధ ఎక్కువైనప్పుడు, కష్టం ఎక్కువైనప్పుడు, డబ్బు మన చేతిలో లేనప్పుడు. అది చాలా తప్పండి. ఉన్నవాళ్ళు ఇంకా బాగున్నారు వాళ్ళకే ఇస్తావంటే వారు ముందు జన్మలో చేసిన మంచి కర్మలు అవి. వారు ఈ జన్మకు సరిపడ పుణ్యాన్ని ఆ జన్మలో మూటగట్టుకొచ్చుకున్నారు. ఈ జన్మలో వాళ్ళు ఎలా అయినా ఉండనివ్వండి, ముందు జన్మలో చేసిన పుణ్యం ఈ జన్మలో వాళ్ళని కాపాడుతోంది. ఇక ఈ జన్మలో చేసే పాప పుణ్యాలు అన్నవి వచ్చే జన్మలో లెక్కలు అక్కడ తేలుతాయి. ఇక్కడ బానే ఉండొచ్చు. ఇప్పుడు మన పరిస్థితి ఇలా ఉందంటే ముందు జన్మలో మనం ఏం చేశామో, మనకు కావాల్సిన, మనకు తగినంత పుణ్యాన్ని మనం మూటగట్టుకొచ్చుకోలేదేమో. ఇది ఎందుకు ఆలోచించం? మన పరిస్థితులు అన్నవి పూర్తిగా మన కర్మ ఫలాల మీదనే ఆధారపడి ఉంటాయి. ఇప్పుడు మనం ఈ జన్మలో అన్నీ మంచిగా ఉండి ఎవ్వరికీ అన్యాయం చేయకుండా, మోసం చేయకుండా, బాధ పెట్టకుండా, మీకు తోచినంత ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెడుతూ పోతే వచ్చే జన్మలో అది మిమ్మల్ని కాపాడుతుంది. ఆ జన్మలో మీరు తప్పకుండా ఇప్పుడు మీరు ఊహిస్తున్న స్థాయిలో ఆ జన్మలో ఉంటారు. అంటే ఈ జన్మ మనకి పునాది లాంటిది. ఈ జన్మలో ఎలాంటి పునాది వేసుకుంటామో వచ్చే జన్మకి అలాంటి అందమైన భవంతిలో మనం నిర్మిస్తాం, అందమైన జీవితంలో మనం జీవిస్తాం కదా. ఇలా ఊపిరాడని ఆర్థిక ఇబ్బందుల్లో అల్లాడిపోతున్నారు, సతమతం అయిపోతున్నారు. డబ్బు అవసరం చాలా ఉంది. ఆ డబ్బు ఇప్పుడు ఉంటేనే మేము ఈ సమస్య నుంచి బయటపడతాం, కొంచెం ఊపిరి పీల్చుకుంటాం, ప్రశాంతంగా ఉండగలుగుతాం అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు గనుక 5 రోజుల పాటు ఈ 5 అక్షరాల మాటని 5 రోజులు 5 సార్లు చెప్పుకున్నారు అంటే ఖచ్చితంగా 5 రోజుల్లో 5 లక్షల డబ్బు మీ చేతికి అందుతుంది. మీరు ఇక్కడ చేయాల్సింది నమ్మకంతో చేస్తేనే రిజల్ట్ వస్తుంది, అపనమ్మకంతో చేస్తే అస్సలు రిజల్ట్ రాదు. ఇది గుర్తుంచుకోండి ముందుగా. ఇక్కడ ఏం చేస్తారు ఇక మీరు అని అంటే గనుక, మీరు ఈ ఒక్క మాటని 5 నిమిషాలు చెప్పుకుంటే చాలండి, మీ కష్టాలన్నీ తొలగిపోయి డబ్బు అన్నది 4 వైపుల నుంచి ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. మీరు ఊహించినంత డబ్బు మీ దగ్గరికి వస్తుంది.
ఎలా చేయాలి? ఎప్పుడు చేయాలి? ఏ రోజు చేయాలి అంటే ఇది మనకు రోజు కూడా హోరా సమయం 3 గంటలు ఉంటుందండి. ఆ సమయంలో చేస్తే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక మీకు కుదిరితే మంగళవారం, శుక్రవారం మొదలు పెడితే ఇంకా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లేదు మేము ఇప్పుడు చూసాం, ఇప్పుడే చేస్తాం, మాకు ప్రాబ్లం చాలా ఇదిగా ఉంది అంటే ఇప్పుడే ఈ రోజే మొదలు పెట్టుకోండి, పర్లేదు. ఇక ఆ హోరా సమయం ఎప్పుడు అంటే ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల వరకు, రాత్రి 8 నుంచి 9 వరకు. సరే, మీరు ఉదయం చేయలేక మిస్ చేసుకున్నారు ఆ సమయాన్ని, మధ్యాహ్నం చేసుకోండి. లేదు మధ్యాహ్నం కూడా మిస్ అయిపోయింది, రాత్రి పూట ప్రశాంతంగా చేసుకోండి. అంటే ఇక్కడ మీరు స్టార్టింగ్ రోజు ఏ టైంలో అయితే మొదలు పెట్టారో ప్రతిరోజు కూడా అదే టైంలో చేయాల్సి ఉంటుందని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఈ పరిహారాన్ని గనక చేసుకున్నారు అంటే మీ ఇంట్లో కాసుల వర్షం అన్నది కురుస్తుందండి. నాలుగు వైపుల నుండి డబ్బు అన్నది రావటం మీరే గమనిస్తారు, గుర్తిస్తారు. ఇంతకాలంగా మీరు అనుభవిస్తున్న దరిద్రం అంతా కూడా మీకు దూరం అయిపోతుంది. కష్టాలన్నీ కూడా కర్పూరంలా కరిగిపోతాయి. అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ మంత్రం ఏంటి, ఆ మాట ఏంటి అంటే గనుక ఇది ఒక స్విచ్ వర్డ్ అని చెప్పుకోవచ్చండి. చాలా అద్భుతమైన స్విచ్ వర్డ్. ఆ మాట ఏంటి అంటే గనుక ఎన్లిల్, ENLIL. నేను స్క్రీన్ మీద ఇస్తాను, తప్పులు లేకుండా చెప్పుకోండి. ఈ పదాన్ని మీరు ఒక్క 5 నిమిషాలు చెప్పుకుంటే చాలండి, మీకు 5 రోజుల్లో 5 లక్షల డబ్బులు అందుతాయి. ఇక్కడ ఈ పదాన్ని ఎలా చెప్పుకోవాలి అంటే మీరు కొన్ని కాయిన్స్ తీసుకోండి. మీకు అందుబాటులో ఏ కాయిన్స్ ఉంటే అవి 1 రూపీ, 2 రూపీ, 5 రూపీ, 10 రూపీ ఇలా మొత్తానికి సౌండ్ చేసి శబ్దం వచ్చే కాయిన్స్ అయి ఉండాలి. వాటిని ఏం చేస్తారంటే ఒక బౌల్ తీసుకోండి. మీరు ఆ బౌల్లో ఒక్కొక్క కాయిన్ని వెయ్యాలి. ఎలా వెయ్యాలి అంటే కాయిన్ వెయ్యంగానే సౌండ్ రావాలి, టంగ్ అంటూ శబ్దం రావాలి. ఆ శబ్దం మనకి యూనివర్స్లోకి వెళ్ళాలి, యూనివర్స్లో కలిసిపోవాలి, యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలి ఆ శబ్దం అన్నది. అప్పుడు యూనివర్స్ అన్నది ఖచ్చితంగా మీ కోరిక తీర్చడానికి ప్రయత్నిస్తుంది, మీకు సహకరిస్తుంది. మీ సౌండ్ ఎంత గట్టిగా వస్తుందో యూనివర్స్ అంత త్వరగా మీకు రిజల్ట్ అయితే చూపిస్తుంది. ఇలా మీరు ఒక్కొక్క కాయిన్ వేస్తూ ఈ మాటని చెప్పుకోవాలి. మరి ఈ మాట ఎంతసేపు చెప్పాలి అంటే కరెక్ట్గా 5 నిమిషాలు చేయాలండి. ఒక టైమర్ ఉంటే మీరు పెట్టుకుని చేసుకోండి. ఇలా 5 నిమిషాలు కూడా చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు కూడా కంటిన్యూ చేయాలి. రోజుకి 5 నిమిషాలు 5 రోజుల చొప్పున కంటిన్యూ చేయాలి. మరి కాయిన్స్ ఒక్కరోజు వాడిన కాయిన్స్ మరుసటి రోజు వాడకండి, మరుసటి రోజు వేరే కాయిన్స్ తీసుకోండి.
ఈ తర్వాత వీటన్నింటినీ కూడా ఒక దగ్గర మీరు డబ్బు పెట్టే చోట మీరు దాచిపెట్టుకోండి. మీరు ఎక్కడ క్యాష్ పెడతారో, ఎక్కడ డబ్బు పెడతారో అలాంటి ప్లేస్లో మీరు పెట్టుకోండి. ఇది ఎంతో శక్తివంతంగా తయారయ్యే ఈ కాయిన్స్. ఈ కాయిన్స్ అన్నవి కూడా డబ్బుని అట్రాక్ట్ చేయటానికి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే యూనివర్స్ శక్తి కూడా ఈ కాయిన్స్కి చాలా నిమిడీకృతమై ఉంటుంది. ఈ పదం యొక్క శక్తి కూడా ఈ కాయిన్స్కి వచ్చి ఉంటుంది. చాలా శక్తివంతమైన కాయిన్స్ ఇవి. కాబట్టి మీకు డబ్బును అట్రాక్ట్ చేస్తాయి మీ ఇంట్లో ఎక్కడ పెడితే అక్కడికి. ఇలా మీరు గనుక 5 రోజుల పాటు ఈ 5 అక్షరాల మాటని 5 నిమిషాలు గనుక చెప్పుకున్నారు అంటే మీరు కోరినంత డబ్బు మీ సొంతమవుతుంది. ఒక్కసారి సరదాగా ట్రై చేయండి, నమ్మి ట్రై చేయండి, అపనమ్మకంతో చెయ్యకండి. నమ్మి పూర్తిగా ఇది జరుగుతుంది, సక్సెస్ అవుతుంది అన్నట్టు చెయ్యండి. నిజంగా మీ జీవితంలో మార్పు వస్తుంది. మీరు చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, మీరు చేసే బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ కావచ్చు, మీరు ఎక్కడైతే ఏది చేస్తున్నారో దాంట్లో ఇంప్రూవ్మెంట్ అని కావచ్చు. ఇలా దీనివల్ల మీ ఫైనాన్షియల్ స్టేటస్ కూడా పెరుగుతుంది. మీకు ఒక్కసారి డబ్బు రావటమే కాదండి, మీకు ఎప్పుడు డబ్బు అవసరం అయింది అనిపించినప్పుడల్లా మీరు ఇలా చేసుకుంటూ ఉన్నారంటే డబ్బు అలా వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో లేదు అన్న మాటకి చోటే ఉండదు. ఇక ఇది నాన్ వెజ్లో తిన్నవాళ్ళు చెయ్యొచ్చు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చెయ్యొచ్చు. దీనికి నో రూల్స్, నో పూజ, నో మంత్రాలు ఎలాంటివి లేవు. ఎప్పుడైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అంటే ఈ 3 గంటలు 3 సమయాల్లో హోరా ఎప్పుడు ఉంటుందో చూసుకొని అప్పుడు చేసుకోవాలి. I hope ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.